శ్రీ రమణుల జీవిత చరిత్ర. అది మధుర, తమిళనాడులో మధుర మీనాక్షి ఆలయము వెలసిన చోటు నుండి, అంటే మధుర నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో తిరుచుళి, దానినే త్రిశూలపురం అని కూడా పిలుస్తారు. అక్కడ ఒక మహిమాన్వితమైన దేవాలయం ఉంది. భూతనాథేశ్వరుడు అక్కడ శివుడు, పార్వతీదేవి సహాయాంబాదేవి. అటువంటి దివ్య క్షేత్రములో ఆ దేవాలయానికి ఈశాన్యములో ఉన్నటువంటి ఒక ఇంటిలో ఒక తల్లి ప్రసవ వేదన పడుతూ ఉంది. అది రెండవ కాన్పు. ఒక వృద్ధురాలు కాన్పు చేస్తూ ఉంది. కొద్దిగా కాన్పు కష్టమైనా పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిది ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి దాటినాక, అంటే ముప్పైవ తేదీ పడినప్పుడు ఆ తల్లి అళుదాంబ సుందరయ్యర్ దంపతులకు రమణ మహర్షుల వారు రెండో సంతానంగా అవతరించారు. సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్య స్వామి, ఆ స్కందుడు, ఆ మురుగన్, ఆ వేలాయుధనే రమణులుగా అవతరించారు. ఆ రోజు ఒక విశేషం, భూతనాథేశ్వరుడు సహాయాంబాదేవి గారి యొక్క ఊరేగింపు బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. వేలాది జనం వచ్చారు. అలా ఊరేగింపుగా వెళుతూ రమణుల ఇంటి వరకు వచ్చింది ఆ రథం. మరలా తిరిగి వెళ్ళేటప్పుడు రమణుల వారు జన్మించారు. అటువంటి శుభ సమయములో రమణులు భూమిపై అవతరించారు. మరి ఏమి చేయబోతారనే విషయాలను మనము రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.